హాయ్ చెప్పేసేయండి. మేమంతా హాయ్ హాయ్ చెప్పండి. ఫ్రెండ్స్, మేము ఎక్కబోయే ఫ్లైట్ అయితే ఇదే.
ఈ పూట చలి నా మాట ఇక.
Friends, welcome to our channel me Devi vijay vlogs welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, మేమైతే టూర్ అయితే ఒక ప్లాన్ చేసాం, జమ్మూ అండ్ కాశ్మీర్ అనమాట.
తూర్పులోంచి రావయ్యా, నువ్వు రండి, నువ్వు గేటు దాటేసి అది అక్కడ పెట్టి అట్లా నువ్వు గేటు దాటి నేను వస్తున్నా. జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు హైదరాబాద్ వరకు వెళ్ళేది ఈ కార్లోనే అనమాట. వీళ్ళు వాళ్ళ బ్రదర్ కారు అయితే ఈయనే వాళ్ళ బ్రదర్ వాళ్ళదే కార్ అనమాట. అయితే డ్రైవర్ని అయితే వీళ్ళు మాట్లాడుకున్నారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వరకు దించేసి మళ్ళీ రిటర్న్ అయితే ఈ కార్ తీసుకొని డ్రైవర్ అయితే రిటర్న్ విజయవాడ వచ్చేస్తాడు. ఈ లగేజ్ నా లగేజ్, ఇవన్నీ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి చూసారా. లగేజ్ సర్దాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏంటి క్యారేజెస్ ఉన్నాయని అనుకుంటున్నారా? అయితే మేమైతే నేను ఈయన అయితే జమ్మూ కాశ్మీర్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ అందుకోసం లగేజ్. పిల్లలు అయితే రావట్లేదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళు ఉంటున్నారు ఇద్దరు పిల్లలు. ఇంకా అందుకోసం అని చెప్పి వాళ్ళ స్కూల్ బ్యాగ్స్ క్యారేజెస్ అవన్నీ అక్కడి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అయితే వీళ్ళైతే స్కూల్కి అయితే వెళ్తారనమాట. మా మాయ వాళ్ళ అమ్మాయి కూడా అక్కడే వాళ్ళ స్కూల్ దగ్గరే అనమాట. అందుకోసం వాళ్ళ ముగ్గురు కలిసి స్కూల్కి అయితే వెళ్తారు. అందుకోసం అని చెప్పి మేము నేనైతే ఏం చేసామంటే ఫోర్ డేస్ ముందు అసలు ఏంటంటే ఈ టూర్ వచ్చేసి జెంట్స్ వరకే వేసుకున్నారు వాళ్ళు. మేమైతే ఊరుకోలేదనమాట. మేము వస్తాం మేము వస్తాం అని గొడవ చేసాం ఇంటి నుంచి. ఇంకా అందుకోసం చెప్పి మాకు కూడా టికెట్స్ అప్పటికప్పుడు నిన్న నా ఈవినింగే టికెట్స్ అయితే బుక్ చేశారనమాట అప్పటికప్పుడు. అందుకోసం అని చెప్పి వాళ్ళ టికెట్స్ వాళ్ళ ఫ్లైట్ టైం వచ్చేసి వేరే అయిపోయింది, మా ఫ్లైట్ టైం వచ్చేసి వేరే అయిపోయింది. మేము లేడీస్ అంతా కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ లేడీస్ కాక నెక్స్ట్ వచ్చి ఇంకో ఫ్యామిలీ కూడా యాడ్ అయ్యారు ఇందులో. వాళ్ళ ఫ్యామిలీ, మేము లేడీస్ వరకే వెళ్తున్నాం. పిల్లలు అయితే రావట్లేదు, వాళ్ళు మిస్ అయితే అవుతున్నారు. మా దీక్ష ఫీలింగ్ చూడండి. అయితే వీళ్ళ ఇప్పుడు వచ్చేసి మేము వచ్చేసి గన్నవరం టు డై డైరెక్ట్గా ఢిల్లీకి అయితే వెళ్తాం. వీళ్ళు జెంట్స్ వచ్చేసి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు దానికోసం ఫ్లైట్స్ అయితే చేంజ్ అయి అయిపోయినాయి. మా టైం వచ్చేసి నైట్ నైన్ ఓ క్లాక్ అనమాట ఫ్లైట్. గన్నవరం నుంచి ఎక్కాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. అక్కడి నుంచి అందరం కలిసి అయితే వెళ్తాం. అందరినీ మీ అందరు ఎవరెవరు వెళ్తున్నాం ఏంటి అనేది అందరినీ చూపిస్తాను, చూసేయండి. ఓకే దా మైతారా పదా దీక్ష. అబ్బా మైతా ఫీలింగ్ చూడండి. దీక్ష అయ్యో మా దీక్షకి ఏ ఫీలింగ్ లేదు, అమ్మ వెళ్తుంది కదా వన్ వీక్ ఎలా ఉండాలని ఉందా నీకు? దీక్ష మహితాకు, మహిత నీకు లేదా? పద క్యాబ్ వచ్చేసింది, పద పద
కాదు, వెళ్ళాలని ఫీలింగ్ లేదు కానీ నేను తెస్తాని.
పద మీ లగేజెస్ పట్టుకొని పద. ఇంకా అత్తయ్య మామయ్యకి వెళ్ళొస్తానని చెప్పేసి ఇంకా నేనైతే బయలుదేరాను అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. క్యాబ్ బుక్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ మేమైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఎప్పుడో మధ్యాహ్నం వచ్చాం. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం అనమాట. మా అమ్మమ్మ అన్న అన్నం కూడా తెచ్చేసి తిండి కూడా. మార్నింగ్ అయితే చూడలేదు, ఇప్పుడు ఆగలేస్తుంది హడావుడి అసలు.
ఏ హడావిడిలో ఎక్కడ తిన్నావు? తినలేదుగా.
Okay bye Mahitha, bye. అదొద్దు,
किसका?
Can can. ఇక పిల్లల్ని స్కూల్ దింపాలి కదా, ఆటో మాట్లాడు అమ్మమ్మ అని చెప్పి నేనైతే అమ్మమ్మకి అదే చెప్తున్నాను. మాట్లాడి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మాకు ఆ టైంలో అయితే టెన్షన్ టెన్షన్ అనమాట. అప్పటికే సిక్స్ అయిపోయింది. ఇంకా మేము మినిమం గన్నవరం ఎయిర్పోర్ట్లో సెవెన్కైనా ఉండాలన్నమాట. సిక్స్ అయిపోయింది, ఒక గంటలో మేము వెళ్ళిపోవాలి. అలాంటిది ఇక్కడి నుంచే మేము ఇంకా బయలుదేరలేదు, అప్పుడే సిక్స్ అయిపోయింది. గబగబా ఆటో మాట్లాడామన్నమాట. మేమే కాదు, ఇక్కడ నుంచి మళ్ళేమో వాళ్ళని గ్యా ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా గ్యాదర్ చేసుకొని అందరం కలిసి వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుంచి ఎంత టైం పట్టిద్దో తెలియదు అనమాట. ఇంకా వీళ్ళేమో ఫోన్స్ అనమాట, మా వారు అక్కడి నుంచి జెంట్స్ ఫోన్ చేసేస్తున్నారు, మీరు ఇంకా బయలుదేరలేదు, ఇంకా మీకు ఫ్లైట్ దొరకదు, ఇంకా వాళ్ళు రానివ్వరు, బుకింగ్ బోర్డింగ్ టైం అయిపోయిద్దని చెప్పి చాలా కంగారు పెట్ పెట్టేశారనమాట. ఇంకా గబా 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 ఆటో మాట్లాడి గబగబా లగేజెస్ నేను మా మామయ్య వాళ్ళ భార్య వాళ్ళ అబ్బాయి మేము ముగ్గురం అయితే బయలుదేరుతున్నాం. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. మేము ముగ్గురే ఉన్నాం కదా ఏంటి అని చూస్తున్నారా? అయితే ఏం చేస్తామండి, ఇంకా మేము అక్కడికి వెళ్ళాక కూడా వాళ్ళేమో ఇంకా రాలేదు మిగతా వాళ్ళు. వీళ్ళు అన్నారు ఎవరిది వాళ్ళు వెళ్ళిపోండి, ఇంకా అందరం గ్యాదర్ అయ్యేటప్పటికి లేట్ అయిపోద్ది కదా అని చెప్పి మేమేం చేసామంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేమేమో క్యాబ్ బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చాక ట్రాఫిక్ లేదు, మా గుడ్ లక్ అనమాట. ఆ రోజు మినిమం అంట విజయవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా అయితే గంట మినిమం ఉంటుందంట ట్రాఫిక్. అలాంటిది మేము మళ్ళీ ఇంటి దగ్గర నుంచి సిక్స్ నుంచి బయలుదేరామా, మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర ఆగామని చెప్పాను కదా, అక్కడి నుంచి మళ్ళీ మేము క్యాబ్ బుక్ చేసేటప్పటికి six thirty quarter to seven ఎంతో అయిందనమాట.
ఇంకా గబా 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 బయలుదేరి ఇంకా అమ్మో గంట సరిపోయిద్ది, ఎయిట్ అయిపోయింది అక్కడ, ఇంకా బోర్డింగ్ టైం అయిపోద్దేమో అని టెన్షన్గా వెళ్ళే లోపల ఏంటంటే మా లెక్క అక్కడ ట్రాఫిక్ అనేది లేదు. మేము సెవెన్ కల్లా వెళ్ళిపోయాం, ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోయాం విజయవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి. ఇంక మేము సేఫ్ అనమాట.
ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం.
ఇంకా మిగతా వాళ్ళైతే ఆన్ the వేలో అయితే ఉన్నారంట. వీళ్ళు జెంట్స్ వెళ్ళారు కదా, వాళ్ళైతే హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయారు. వాళ్ళు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నారంట. ఇంకా టైం ఉంది, చాలా హడావిడి హడావిడిగా వచ్చేసాం. అసలు టైం అయిపోయిందేమో అని చెప్పి. అయితే నైన్కి టైం వచ్చేసి, కానీ బోర్డింగ్ కంటే ఒక గంట ముందే ఉండాలి కాబట్టి ఇప్పుడు సెవెన్ అయింది. ఇంకా టూ అవర్స్ అయితే ఉన్నాయి టైం.
ఇప్పుడే హైదరాబాద్ అయితే రీచ్ అయ్యాం మేము నలుగురం. వాళ్ళైతే విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు బయలుదేరుతున్నారు. మేము ఇక్కడి నుంచి ఢిల్లీకి బయలుదేరుతున్నాం. వాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్. ఏంటంటే ఫస్ట్ జెంట్స్ వరకే బయలుదేరదాం అనుకుని అనుకుని తర్వాత సరే మేము కూడా వస్తాం, అంత దూరం వెళ్తున్నారు కదా, కాశ్మీర్ అంటే ఇక చూడాల్సిన ప్లేసు, అందరూ కపుల్స్ అయితే బాగుంటుంది అనుకుని మళ్ళీ అప్పటికప్పుడు రెడీ అయ్యాం. ఫస్ట్ మేము బుక్ చేసుకుంది అయితే హైదరాబాద్ నుంచే బుక్ చేసుకున్నాం. తర్వాత ఫ్యామిలీతో వెళ్దామని డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి డైరెక్ట్ విజయవాడ నుంచే బుక్ చేసాం. వాళ్ళు ఈ పాటికి బయలుదేరి ఉంటారు. నైన్కి ఫ్లైట్ టైము, మాకు ఇక్కడ టెన్కి. వన్ అవర్ గ్యాప్లో వాళ్ళు ఢిల్లీకి వచ్చేస్తారు. మళ్ళీ ఢిల్లీ నుంచి శ్రీనగర్కి సేమ్ ఫ్లైట్, అందరం కలిసే శ్రీనగర్కి బయలుదేరుతాం. ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఫ్రెండ్స్, ఇంకా ఫ్లైట్ బయలుదేరడానికి ఇంకా వన్ అవర్ టైం ఉంది. మా బ్రదర్స్ అందరితో కలిసి కేఎఫ్సి లైట్గా ఏదన్నా ఫుడ్ తీసుకుందాం అని చెప్తే ఇక్కడ కేఎఫ్సికి వచ్చి తీసుకుంటున్నాం.
డిన్నర్ అయితే అన్ని అరేంజ్మెంట్స్ అయితే అన్నీ ఉన్నాయి. అయితే అందరూ వచ్చిన తర్వాత అందరం కలిసి డిన్నర్ చేద్దామని చెప్పి అన్ని అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు కర్రీస్ అవన్నీ అదే అదర్ ఫ్లైట్ ఉంది కదా, ఆ ఫ్లైట్లో తీసుకొస్తున్నారు. మా వరకు అయితే మేము బ్యాగ్స్ వరకు మా వరకు మేము వచ్చాము. ఏదన్నా అంటే ఇప్పుడైతే నైన్ నైన్ అవుతుంది. జస్ట్ ఏమన్నా చిన్న బ్రేక్ఫాస్ట్ లాగా ఇది కేఎఫ్సి తీసుకుంటున్నాం.
అక్కడ వాళ్ళు కేఎఫ్సి తింటున్నారు, మేము ఇక్కడ కాఫీ తాగుతున్నాం. బుర్ర అయితే హీట్ ఎక్కిపోయింది ఆ రోజైతే. ఇంకా కాఫీ తాగి రిలాక్సేషన్ కోసం మేము ఎందుకు లేట్ చేసామంటే మేము షాపింగ్ చేసాం ఫ్రెండ్స్, స్వెటర్లు అవి కొనడానికైతే. అక్కడ కూల్ ప్రదేశాలు కదా, స్వెటర్స్ అవన్నీ అరేంజ్ చేసుకోవాలని చెప్పి మేము వన్ డే బిఫోరే వీళ్ళు టికెట్స్ బుక్ చేశారు. ఇంకా షాపింగ్ చేయడానికి టైం లేదు, ఆ రోజే చేసాం. అన్ని లగేజ్ ప్యాకింగ్ ఆ రోజే, మేము మళ్ళీ షాపింగ్ చేయడం కూడా ఆ రోజే, అందుకోసం లేట్ అయిపోయింది. ఇంకా అందరం అయితే గ్యాదర్ అయిపోయాం. వాళ్ళు ఎవరి వాళ్ళు క్యాబ్స్ బుక్ చేసుకొని అయితే వచ్చేసారు. అందరం అయితే మీట్ అయిపోయాం. హాయ్ చెప్పేసేయండి మేమంతా. హాయ్ హాయ్ చెప్పండి. అది రండి, తొందరగా రండి. అందరం మేకప్స్ అయిపోయాం. ఇంకా అవ్వలేదా? అవుతూనే ఉన్నారు ఇంకా. ఏంటి ఇంకా అవ్వలేదా మేకప్? ఇంకా ఫ్లైట్ ఎక్కాలంటే అది మాత్రం అంత మాత్రం ఒకటి ఎలాగా.
ఇంకో టెన్షన్ అనమాట, నాకు కాదు కానీ మా మాయ వాళ్ళ భార్యకి అయితే టెన్షన్. తను వాళ్ళేమో చికెన్ పికిల్ అయితే రెడీ చేశారు టూ కేజీస్ వరకు. అక్కడ కాశ్మీర్లో అంటే ఏం దొరుకుతాయో, మా ఫుడ్ దొరికిద్దో లేదో, రైస్ ఉన్నా సరే కొంచెం చికెన్ పికిల్ వేసుకొని తినచ్చు కదా అని చెప్పి రెడీ చేసి ఉంచుకున్నాం అనమాట. ఇంకా తనేమో మర్చిపోయింది ఇంట్లోనే. ఇంకా ఏం చేయాలి, ఎయిర్పోర్ట్కి వచ్చేసి ఇంకా బోర్డింగ్ పాస్ కూడా ఇచ్చేశారు. ఇంకా ఏమో అప్పటికప్పుడు ఏదో వచ్చిద్దో రాదో అని చెప్పి ర్యాపిడో అయితే బుక్ చేసి ఆయన కరెక్ట్ టైంకి అయితే అందించారనమాట. ఆ టెన్షన్ కూడా తీరిపోయింది.
ఫ్రెండ్స్, బోర్డింగ్ పాస్ అయితే వచ్చేసింది. ఇంకా ఫ్లైట్ టేక్ ఆఫ్కి టైం అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే బయలుదేరుతుంది. ఎరా ఇటు కిందకా
ఏమో వెళ్తున్నాడు, మేము వెళ్తున్నాం.
యాక్సిలేటర్ ఉంది కిందకి వెళ్ళడానికి.
వీళ్ళు ఎంత కూల్గా ఉన్నారో చూడండి. నా four days before tickets book చేసుకొని వీళ్ళు స్వెటర్స్ అవన్నీ కరెక్ట్గా అరేంజ్ చేసుకొని ఉంచుకున్నారు. మేమేమో వన్ డే బిఫోర్లో మాకు షాపింగ్ అయిద్దా, ఆ స్వెటర్స్ అవన్నీ అరేంజ్ చేసుకోవాలి కదా. వీళ్ళేమో హాయిగా టెన్షన్ లేకుండా వెళ్తున్నారు, మాకు టెన్షన్ పెట్టించేశారనమాట. ఆ పికిల్ కూడా మర్చిపోయారు కదా మా మామయ్య వాళ్ళ భార్య, అది తనకి టెన్షన్. మళ్ళీ తేకపోతే ఏంటి మర్చిపోయారా, ఇంక ఏ అక్కడ తినడానికి ఏముంటుందో ఏమో తెలియదు కదా అని చెప్పి అరుస్తారని చెప్పి ఆమె టెన్షన్ పడింది. అలా జరిగిపోయింది అనమాట ఆ రోజు.
ఫ్రెండ్స్, మేము ఎక్కే ఫ్లైట్ అయితే వచ్చేసింది, రెడీ టు గో.
ఫ్రెండ్స్, మేము ఎక్కబోయే ఫ్లైట్ అయితే ఇదే. నైట్ పూట మొన్న గోవా వెళ్ళినప్పుడు అయితే మార్నింగ్ పూట అయితే ఎక్కాము. ఇప్పుడు ఏం కనబడుతుంది నైట్. ఏ రండి, మిగతా వాళ్ళు ఏ అఖిల మమ్మీ ఏరు అమ్మ.
You have ground time is less, so you want to complete your boarding.
నమస్తే.
అడిగాడు.
हाँ जी।
ఈ చూడు.
चलिए थर्टी फोर तेरा ना।
ఎంత?
Thirty five C. अरे इसका भाई, हाँ हाँ।
Thirty five C. Okay.
सी का तो ये नहीं है।
Vinod పక్క. అందరికీ విండో సీట్లు అయితే రాలేదు, మిడిల్ సీట్లే వచ్చినాయి. అయినా నైట్ టైం ఏం కనబడుతుందిలేండి, మిడిల్లో ఉంటే ఏంటి, విండో దగ్గర ఉంటే ఏంటి. అయితే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవడానికి రెడీగా అయితే ఉంది.
అటు వాళ్ళు ఎక్కేశారు ఫ్లైట్, ఇటు మేము ఎక్కామన్నమాట. టేక్ ఆఫ్కి రెడీగా ఉంది వాళ్ళ ఫ్లైట్, మా ఫ్లైట్. ఇంకా మేమంతా ఒక చోట కూర్చోలేదనమాట, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లేస్ వచ్చింది. మేము వరకు మేము కూర్చున్న ప్లేస్ వరకు అయితే మేము కూర్చున్నాం. ఇంకా మిగతా వాళ్ళు ఇంకొక ప్లేసెస్లో అయితే కూర్చున్నారు.
Smaller baggage can be stored under the seat in front of you. Please keep the aisle clear so that guests behind you can proceed. Please contact the cabin crew for any assistance. Thank you.
Flight journey చేయాలి అనుకుంటే మార్నింగ్ పూటే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నైట్ పూట ఏం కనిపించదు అనమాట. నా మార్నింగ్ పూట అయితే మేఘాల్లో వెళ్తూ ఉండడం అదంతా అయితే సీనరీస్ అవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా నైట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. హైదరాబాద్ నైట్ కొంచెం దగ్గరగా ఉన్నప్పుడైతే తీసానమాట. అంత లైటింగ్స్ నిండిపోయింది, రోడ్స్ అవన్నీ అయితే కనబడుతున్నాయి. ఇంకా హైట్ ఎక్ ఎక్కుతుంటే ఏం కనిపించదు, ఇంకా అసలు ఏం కనిపించదు అనమాట. మామూలుగా ఏదో బస్సులోనో కార్లోనో మామూలు అలా కూర్చున్నట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మేము ఎక్కిన ఫ్లైట్ వచ్చేసి ఎయిర్ ఇండియా ఫ్లైట్. మాకైతే ఈ ఫ్లైట్ అయితే నచ్చలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ ఫ్లైట్లో కూర్చుంటే ఏంటో దడదడ దడదడ సౌండ్ ఒకటే. మాకైతే చాలా భయం వేసింది, ఏంటి ఇలా సౌండ్ వస్తుంది, ఫ్లైట్ ఇలా కదిలిపోతుంది అనమాట. మరి ఇండిగో ఫ్లైట్ ఎక్కితే అలా అనిపించదు, అసలు మామూలుగా కూర్చొని ఇంట్లో కూర్చున్నట్టు అనిపిస్తుంది ఇండిగో ఫ్లైట్ అయితే. ఇదేంటో అలా మాకైతే ఊగిపోయినట్టు అనిపించింది. ఫుడ్ అయితే వచ్చేసింది. మేమేం ఇక్కడ చూపిస్తాను ఏమేమి ఇచ్చారు varieties. Non veg items, water bottle, next rice, పప్పు, చికెన్ కర్రీ అనుకుంటా. ఇంకా ఏంటి కప్స్ ఏంటో చూద్దాం. కేక్, నెక్స్ట్ వచ్చేసి స్వీట్ అనుకుంటా, ఇది సేమియా నూడిల్స్ స్వీట్ లాగా. నెక్స్ట్ వచ్చేసి దహి కర్డ్ కర్డ్
Chicken chicken curry rice, vegetarian.
నాకైతే ఫ్లైట్లో ఫుడ్ అస్సలు ఏం నచ్చలేదన్నమాట. అదేదో కర్రీ ఇచ్చారు, చికెన్ కర్రీ పప్పు అది అన్నాను కదా, అసలు మేమైతే ఏం తినలేకపోయాం. మా పక్కన నాకు పక్కన కూర్చుంది కదా పాప, తను తినింది కానీ తనకి కొంచెం పడలేదు అసలు. ఢిల్లీ దిగగానే వామిటింగ్స్ అయినాయి పాపం ఆమెకి. ఫుడ్ ఫ్లైట్లో అసలు ఏం ఫుడ్ బాగోవు అనమాట. మేము ఫ్లైట్ జర్నీ త్రీ అవర్స్ చేసాం అనమాట. ఫస్ట్ టైం మేము ఎప్పుడు గంట గంటన్నర కన్నా ఎక్కువ ఫ్లైట్ జర్నీ అయితే చేయలేదు. గన్నవరం నుంచి ఢిల్లీ వరకు త్రీ అవర్స్ ఫ్లైట్ జర్నీ. ఇలా నైట్ పూట అయితే ఇంకా లైట్స్ అవన్నీ అయితే తీసేశారు. ఇంకా మేమైతే ఇంకా త్రీ అవర్స్ జర్నీ చేశాక ఇంకా ల్యాండింగ్ అయితే అవుతుందన్నమాట. ఢిల్లీకి అయితే వచ్చేసాం. మా జెంట్స్ ఎక్కడున్నారో తెలియదు, మీరు ఎక్కడి వరకు వచ్చారో.
చేశారు
నడవడం పని కూడా ఉండదు, వాకింగ్ మిషనే తీసుకెళ్తాం. వాకింగ్ చేసే పని కూడా లేదు. ఇంకా ఢిల్లీ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం కదా. ఇంకా రాగానే ఫిషెస్ది చాలా బాగుంది కదా, మేము అందుకోసం వీడియో తీసాను అనమాట. ఇంకా ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే ఇది సెకండ్ టైం అనమాట రావడం. అంతకుముందు ఒకసారి వచ్చా రిషికేష్, హరిద్వార్ అది వెళ్ళినప్పుడు ఇక్కడ ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వరకు వచ్చామన్నమాట. అప్పుడు వచ్చాం ఈ ఎయిర్పోర్ట్కి. చాలా బాగుంది కదా. ఈ ముద్రలు ఏంటో మాకు తెలీదు హ్యాండ్స్. ఇంకా మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కదా, చాలా మంది ఉన్నారు జనం, టూరిజం అయితే ఫుల్గా ఉందన్నమాట. ఇంకా వీళ్ళ కోసం అయితే మేమైతే వెయిట్ చేస్తుండగా ఆర్మీ అయితే చాలా మంది వస్తున్నారు ఢిల్లీలో. అసలు మేము వాళ్ళని చూస్తూనే టైం స్పెండ్ చేసాం అనమాట. వాళ్ళతో ఫొటోస్ కూడా దిగాం. వాళ్ళే కదా ఫ్రెండ్స్ రియల్ హీరోస్ కదా. మా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వాళ్ళతో సెల్ఫీ దిగాలని చెప్పి, ఇంకా వాళ్ళైతే పర్మిషన్ ఇచ్చారు, అందుకోసం సెల్ఫీ దిగాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేము సెల్ఫీ దిగగానే.
అందరు
ఈ కదరా, మీ టికెట్లు ఇవ్వలేదు మళ్ళీ కదా? మీది కనెక్టింగ్ ఫ్లైట్ కాదు కదా?
కనెక్టింగ్ ఫ్లైట్ కాదు, ఆ ఇప్పుడు ఇస్తాడు వాళ్ళకి.
కాదు, కరెక్ట్. ఇప్పుడు ఇస్తాడు. ఇప్పుడు ఆ టికెట్.
నిద్రపోదామా లేకపోతే ఏంటి?
జెంట్స్ అందరం అయితే మీట్ అయిపోయాం. అందరూ ఒక చోటుకైతే వచ్చేసాం. ఇక్కడ ఢిల్లీలో అయితే చలి మామూలుగా లేదు. అందరూ స్వెటర్స్ తీసుకున్నారు వీళ్ళు. మంకీ క్యాప్, స్వెటర్స్, ఆయుధాలు ఆయుధాలు సిద్ధం చేస్తున్నారు. ఇక్కడే ఇలా ఉందంటే కాశ్మీర్లో ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడే స్వెటర్లు వేస్తున్నారు కాశ్మీర్లో. డబల్ స్వెటర్స్ వేయాలేమో.
వేయాల్సి వచ్చింది కదా.
ఆ,
అర్థమైంది, అర్థమైంది.
కాశ్మీర్ కాశ్మీర్ ఇదే.
టికెట్ డబ్బులు వచ్చేసి.